హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు మరో గుడ్ న్యూస్. దీపావళికి భారీగా సెలవులు ప్రకటించిన రాష్ట్రాలు అసలు ఎన్ని సెలవులు ఇస్తున్నాయి, ఏంటి, ఎప్పటి వరకు ఇస్తున్నారు రాష్ట్రాల్లో అనేది ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. విద్యార్థులకు గుడ్ న్యూస్, దీపావళికి మళ్ళీ భారీగా సెలవులు. వివరాలు చూస్తే అక్టోబర్ నెల సంవత్సరంలో అత్యంత పండుగలు సెలవులతో నిండిన నెలల్లో ఒకటిగా మారుతుంది. విద్యార్థులకు సెప్టెంబర్లోనే భారీగా సెలవులు వచ్చాయి. ఇప్పుడు అక్టోబర్ నెల కొనసాగుతుంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా దసరా సెలవులు భారీగా వచ్చాయి. ఇప్పుడు దసరా పండుగ ముగిసింది, మళ్ళీ దీపావళి రాబోతోంది. ఇప్పుడు కూడా పాఠశాలలకు భారీగా సెలవులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా సెలవుల కోసం ఆసక్తిగా ఎదురు చూసే పాఠశాల విద్యార్థులకు మరిన్ని సెలవులు రానున్నాయి. దీంతో వారికి పండగ అని చెప్తున్నారు. పండుగ ఈ నెల నవమి దసరాతో సెలవులతో ప్రారంభమైంది. ఆ తర్వాత వాల్మీకి జయంతి సందర్భంగా అనేక రాష్ట్రాల్లో సెలవు ప్రకటించారు. కానీ సెలవుల పరంపర అక్కడితో ముగియదు. దీపావళి సమీపిస్తున్న కొద్దీ విద్యార్థులు పండుగ సెలవుల కోసం మళ్ళీ ఎదురు చూస్తున్నారు. ఈ సంవత్సరం దీపావళి కేవలం ఒకటి లేదా రెండు రోజుల సెలవులు మాత్రమే కాకుండా అనేక రాష్ట్రాల్లో పాఠశాల విద్యార్థులకు ఐదు రోజుల పాటు సెలవులు రానున్నాయి. ఈ కాలంలో అనేక పాఠశాలలు, కొన్ని కళాశాలలు, కాలేజీలు కూడా మూసివేయబోతున్నారు. దీనివల్ల విద్యార్థులు కుటుంబ సమయాన్ని, ఉత్సవాలు, విశ్రాంతి ఆస్వాదించడానికి అవకాశం లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు పండుగ క్యాలెండర్ ప్రకారం ధన్తెరస్ అక్టోబర్ పద్దెనిమిదిని జరుపుకుంటారు. ఆ తర్వాత నరక చతుర్దశి, తర్వాత దీపావళి, గోవర్ధన పూజ, బాయిదూజ్ వరుసగా జరుగుతాయి. ఈ ఐదు రోజులు అంటే అక్టోబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ ఇరవై మూడు వరకు కూడా విద్యార్థులకు నిరంతర పండుగగా ఉంటుంది. అక్టోబర్ పద్దెనిమిదిన ధన్తెరస్ జరుపుకుంటారు. ఇది ప్రభుత్వ సెలవు దినం కానప్పటికీ కూడా సాధారణ నెలలో రెండవ శనివారం కారణంగా పాఠశాలలు మూసి ఉండే అవకాశం ఉంటుంది. అయితే అక్టోబర్ పద్దెనిమిది రెండో శనివారం రాలేదు కదా, మూడో శనివారం వచ్చింది కదా, మిస్టేక్ అయి ఉంటుంది. అయితే అక్టోబర్ పంతొమ్మిది నుంచి అధికార సెలవులు ప్రారంభమవుతాయి. ఆదివారం సాధారణంగా దేశవ్యాప్తంగా పాఠశాలకు సెలవు ఉంటుంది. ఇక అక్టోబర్ ఇరవైన నరక చతుర్దశి లేదా చోటి దీపావళి సందర్భంగా అనేక రాష్ట్రాల్లో పాఠశాలలకు సెలవు ఉంటుంది. ప్రధానంగా దీపావళి పండుగ అక్టోబర్ ఇరవై ఒకటిన వస్తుంది. ఇది చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వ సెలవు దినం. అక్టోబర్ ఇరవై రెండున గోవర్ధన పూజ కోసం, అలాగే అక్టోబర్ ఇరవై మూడున బాయి దూజ్ కోసం పాఠశాలలు మూసి ఉంటాయి. అయితే ఈ సెలవుల వ్యవధి రాష్ట్రం లేదా పాఠశాలల యాజమాన్యం బట్టి మారవచ్చని గుర్తుపెట్టుకోండి. అన్ని రాష్ట్రాల్లో కూడా అన్ని రోజులు సెలవులు ఉండవచ్చు, లేక ఉండకపోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా మనకు తెలుగు రాష్ట్రాల్లో అయితే అన్ని సెలవులు అయితే ఎవరు కేవలం ఒకటి నుంచి రెండు రోజులు ఇస్తారు. మిగిలిన రాష్ట్రాల్లో మాత్రం ఐదు రోజుల పాటు అయితే సెలవులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు.